హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు కొత్త ఇల్లు అయితే చూపిస్తున్నాను చూడండి. అడవిలో ఉంది. నేను పొలాల వెంబడి వెళ్ళిపోయి మీకు చూపిస్తాను చూడండి, చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మంచిగా ఉంటే మంచిగా ఉన్నది చేయండి, బాగలేకపోతే బాగలేదని చేయండి కామెంట్. ఈ పొలాల వెంబడి అయితే వెళ్ళాలి. ఈ పొలాల మీద నుంచి, గట్ల మీద నుంచి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత చిన్న మెట్ట ఉంటుంది, అడవి. ఆ మెట్ట దగ్గర అయితే, అడవి దగ్గర అయితే ఇల్లు అయితే మనవాడు ఇల్లు అయితే కట్టేస్తున్నాడు చూడండి. అటు వెళ్ళ అవసరం లేదు, అలాగెళ్ళి ఇటు తిరగాలన్నమాట. అక్కడ ఉంటుంది. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఆ అందమైన ఇల్లునైతే మీరు చూడబోతున్నారు చూడండి చివరి వరకు. అంటే ఏజెన్సీలో ఈ విధంగా అయితే మరి ఇల్లు అయితే కడుతుంటారు. ఇదిగో అక్కడ ఉందన్నమాట, అలా కనిపిస్తుంది కదా, బండరాయిలు ఉన్నాయి అక్కడ, సరిగా కనిపించదు మీకు, దగ్గర అయితే చూపిస్తాను చూడండి. ఈ మధ్య ఉడిచేరు పొలాలు అయితే చూడండి. ఈ ఇల్లు పూర్తి అయిపోయిందో లేదో తెలియదు, కొత్తగా అయితే కడుతుండేరు, అది కనిపిస్తుంది చూడండి. ఆ పైన అయితే పెద్ద చెట్టు ఉంది చూడండి, రాయి మీద. చూసారండి, నేనైతే దగ్గరికి వచ్చేసాను, దగ్గరలో ఉన్నాను. ఇక్కడ ఒక చెరువు అయితే కనిపిస్తుంది చూడండి. ఈ చెరువు పొలాలకి చెరువు ఏమో, పక్కన పొలాలు ఉన్నాయి కదా, అందుకే చెరువు కట్టారు చూడండి. ఎంత ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది చూడండి. ఆ ఇంటి దగ్గరకైతే నేను వచ్చేసాను చూడండి. ఇదిగో మా ఏజెన్సీ ట్రైబుల్ ఈ విధంగా అయితే కడతారనమాట. అక్కడక్కడ ఇల్లు కడుతుంటారు భయపడకుండా. చూడండి, ఇదిగో ఈ రాయలు ఉన్నాయి కదా, ఈ బండరాయిలు అవతల దాటితే ఇల్లు అయితే ఉంది. దగ్గరకు వచ్చేసాను, ఒక 5 నిమిషాల్లో ఆ ఇంటి దగ్గర వెళ్తాను చూడండి. ఇలాంటి అడవి దగ్గర ఇల్లు ఉందనేసి ఎవరికి తెలియదు. అయినా మా ఏజెన్సీలో మా ట్రైబుల్ భయపడరు అనమాట. ఇల్లు అయితే కట్టారు, గోడలు ఇంకా ఎత్తలేదనమాట చూడండి. చూద్దాం, ఆ లోపల వెళ్ళి చూద్దాం, మొత్తం గోడలు అయిపోయినాయా లేదా అనేది చూద్దాం.
చూడండి, పెంకుల కింద వర్షం పడకుండా, తగలకుండా, గాలి తగలకుండా కమ్మలు అయితే కట్టేశారు చూడండి. చూసారండి? వంట సామాన్లు అయితే ఉన్నాయి, పడుకున్న చాపలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ బస చేయట్లేదు అనుకుంటున్నాను. చూడండి, నేనైతే లోపల వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను చూడండి చివరి వరకు. ఇక్కడైతే బీరపాదులు అలాగే అనపపాదులు కూడా ఉన్నాయి చూడండి. ఇగో బిందెలు, తెప్పెళ్ళు, బేసిన్లు, బాటిల్స్ అన్నీ ఇక్కడ ఆల్రెడీ. ఇదిగో మట్టి పొయ్యి కూడా ఉందన్నమాట. ఆ మట్టి పొయ్యి దగ్గర అయితే మీకు చూపిస్తుంది చూడండి. అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. అంటే ఇల్లు అయితే కట్టేశారు కానీ బస అయితే చేస్తున్నారు కానీ వీళ్ళు ఉదయం కదా, అందుకే పనులకు వెళ్ళిపోయి ఉంటారు, లేరండి. Okay friends.